జై శ్రీమన్నారాయణ. ఈరోజు ఈ వీడియోలో మనం వ్యాస భగవానుడు రచించిన అష్టాదశ పురాణాల్లో ఒకటి అయిన గరుడ పురాణం యొక్క విశిష్టతను మహత్యం గురించి వివరంగా తెలుసుకుందాం. వ్యాస భగవానుడు రచించిన అష్టాదశ పురాణాల్లో అనగా పద్దెనిమిది పురాణాల్లో గరుడ పురాణం చాలా ముఖ్యమైనది. గరుడ పురాణం వైష్ణవ పురాణం. ఇందులో శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాల వర్ణన, శ్రీ మహావిష్ణువు ఈ సృష్టి అంతటినీ జరిపించిన విధానం గురించి వివరంగా తెలియజేయబడి ఉంటుంది. ఈ పురాణంనకు గరుడ పురాణం అని పేరు రావడానికి కారణం శ్రీ మహావిష్ణువు యొక్క వాహనమైన గరుత్మంతునికి విష్ణుమూర్తి చేసిన బోధ ఈ పురాణంలో తెలియజేయబడింది. గరుడ పురాణంను మూడు భాగాలుగా విభజించారు. ఒకటోది పూర్వఖండం, దీన్నే ఆచారఖండం అని కూడా అంటారు. ఈ ఖండంలో శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాల వర్ణన గురించి, సృష్టి వర్ణన గురించి, బ్రహ్మ విష్ణు మహేశ్వరుల గురించి, సూర్యచంద్రుల గ్రహాల వర్ణన గురించి, అనేక రకాల ఔషధాల వర్ణన గురించి, సంస్కృత వ్యాకరణం గురించి తెలియజేయబడింది. రెండవ భాగంను ఉత్తరఖండమని అంటారు. దీన్నే ధర్మకాండ లేదా ప్రేతకల్పం అని కూడా పిలుస్తారు. ఈ ఖండంలో వైకుంఠం యొక్క వర్ణన, స్వర్గలోక వర్ణన, నరకలోక వర్ణన, మనుష్యుడు మరణించిన తర్వాత పొందే గతుల గురించి వర్ణన, గరుత్మంతుడు శ్రీ మహావిష్ణువును అడిగే ప్రశ్నలకు శ్రీ మహావిష్ణువు చెప్పే సమాధానాలు, శ్రాద్ధ కర్మల గురించి, స్వర్గ నరకం ఏ విధంగా ప్రాప్తిస్తాయో మొదలైన విషయాల గురించి వివరించబడి ఉంటుంది. మూడవ భాగం దీన్నే బ్రహ్మకాండ అని కూడా అంటారు. ఈ భాగంలో శ్రీ మహావిష్ణువు యొక్క అవతారాల వర్ణన, విష్ణుమూర్తి లక్ష్మీదేవి అవతారాల వర్ణన, దేవతలు శ్రీ మహావిష్ణువుని స్తుతించిన విధానం గురించి, గరుత్మంతునికి శ్రీకృష్ణుడు తెలియజేసిన విష్ణు మహిమ గురించి, గరుడ పురాణంను పఠించడం వల్ల కలిగే ఫలితాల గురించి కూడా తెలియజేయబడి ఉంటుంది. ఇప్పుడు మనం వ్యాస భగవాన్ రచించిన గరుడ పురాణం యొక్క మహత్యంను పఠించడం వల్ల కలిగే ఫలితాల గురించి తెలుసుకుందాం. గరుడ పురాణ పఠనం ఇహలోకంలో భోగం, పరలోకంలో మోక్షంను ప్రసాదిస్తుందని శ్రీ మహావిష్ణువే స్వయంగా తెలియజేశాడు. గరుడ పురాణం చదివిన వారికి, వినిన వారికి ఆయువు, ఆరోగ్యం, విజయం, సంపూర్ణ జ్ఞానం కలుగుతాయి. గరుడ పురాణంలో ప్రతిరోజు ఒక్క శ్లోకాన్ని అయినా పఠించిన మానవుడికి పాపకర్మలన్నీ తొలగిపోతాయి. ఏ గృహంలో అయితే గరుడ పురాణం ఉంటుందో అక్కడ సమస్త శుభాలు కలుగుతాయి. ఈ పురాణంను పారాయణం చేసిన వారికి శత్రుభయ తొలగిపోవడమే కాకుండా అకాల మృత్యు దోషాలు కూడా తొలగిపోతాయని వ్యాస భగవానుడు గరుడ పురాణ మహత్యంలో తెలియజేశాడు. ఇంతటి విశిష్టత మహత్యము కలిగిన గరుడ పురాణంను మనం కూడా పఠించి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. ఈ వీడియో మీకు నచ్చితే నా వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోలు, భాగవత పురాణ కథలు, శ్రీ వైష్ణవ నూట ఎనిమిది దివ్య దేశాల యొక్క స్థల పురాణం మహత్యం తెలుసుకోవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. గరుడ పురాణం గురించి ఎవరికైనా ఉన్న అపోహలన్నీ ఈ వీడియో విన్న తరువాత తొలగించుకుని అందరం కూడా గరుడ పురాణాన్ని పఠించి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహాన్ని పొందుదాం. జై శ్రీమన్నారాయణ.